Nala criasa gerna johana ni… Nala choniother not maimri… na cèlas t inhины… Nala choni… Nala choni… Nala choni… Nala choni… Nala choni… están chNex mis కానీ పిల్లలకు కానీ అందరికీ కూడా మీ సర్వీసెస్ని ఇంకా ఒక సిస్టమేటిక్ వేలో చేసి టెక్నాలజీని కూడా అనుసంధానించుకునే వాళ్ళ యుద్ధంతో ఈరోజు మీ అందరికీ కూడా ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్స్ని అందించడం జరుగుతుంది ఇది ఒక్కొక్క ఫోన్ ఖరీదు కూడా పది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మన నియోజకవర్గంలో దాదాపు రెండు వందల యాభై ఫోన్లు మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది ఇందులో భాగంగా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసామంటే మనం యాభై ఎనిమిది వేల స్మార్ట్ ఫోన్ని ఈరోజు ప్రభుత్వం అందించింది డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నిధులతో ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక శుపరిపాలన అందించాలని అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా అందిస్తూ మీకు కూడా సౌకర్యాలు కల్పించే విధంగా పెంపొందించే విధంగా మినీ అంగన్వాడీ కేంద్రాలు ఏదైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా పూర్తిగా అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది కానీ మన నియోజకవర్గంలో కేవలం పది పదిలోపే అవి అప్గ్రేడేషన్కి అవసరమైనవి ఉన్నాయి కాబట్టి మనకి తక్కువ వచ్చింది చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ మినీ అంగన్వాడీ కేంద్రాలని మెయిన్ అంగన్వాడీలుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది అలాగే మీ గ్రాట్యూట్యూటీని లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు చూడడం జరిగింది అలాగే మీ చిరకాల కోరికను కూడా ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నారు దాన్ని కూడా త్వరలోనే ప్రభుత్వం ఈరోజు మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా అంగన్వాడీలు ఇంకా బాగా మీరు సేవలు అందించాలని మీ సేవలను వేగవంతం చేయాలని సంకల్పంతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అక్కడ ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ కానీ టాయిలెట్ ఫెసిలిటీస్ని కానీ అన్నిటిని కూడా ఇంప్రూవ్ చేస్తాం ఇంకా ఎక్కడైనా మీ అంగన్వాడీ సెంటర్లో లేకపోయినా మాకు తెలియజేస్తే దాన్ని కూడా చేయడం జరుగుతుంది ఆ విధంగా అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్సు మీ సమస్యలు పరిష్కారానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వారిలో పవన్ కళ్యాణ్ గారి అలాగే లోకేష్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పట్టుబడి ఉంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్రభుత్వం ఈరోజు అధికారం ఉంది మీరు వీటన్నిటికీ కూడా తప్పనిసరిగా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కూడా చేస్తుంది గతంలో మీ జీతాలు పెరిగినాయి అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే పెరిగినాయి గత ప్రభుత్వంలో మీరు దాదాపు యాభై రోజుల పైగా దన్నాను చేసే పరిస్థితి వచ్చింది మేము అందరం కూడా మీ టెంట్ల దగ్గరికి వచ్చి మీకు సంఘీభావం ప్రకటించాం అవన్నీ కూడా గుర్తున్నాయి తప్పనిసరిగా మరలా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం ఈరోజు మన అందరం కూడా కలిసి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో మీ అందరం కూడా మరింత సేవల్ని మరింత బాగా అందించి ప్రతి ఒక్కరికి కూడా అంటే పిల్లలు ఈరోజు మన అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల్ని తీసుకొస్తున్నప్పుడు మీరు తల్లు లాంటివారు వారి సంరక్షణ బాధ్యత మనది అదేవిధంగా వారికి టీచింగ్ చేయడం కానీ ఇవన్నీ కూడా తల్లుల తర్వాత తల్లులుగా మీరు వారి వారిని తీర్చిదిద్దడము మీ పాత్ర ప్రాముఖ్యంగా ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా అంగన్వాడీ సెంటర్స్లో ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు అవన్నీ కూడా వినియోగించుకుని మన సేవల్ని మరింత విస్తృతం చేసే విధంగా మరింత మెరుగ్గా అందించే విధంగా కూడా మీరు అందరూ కూడా సహకరించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కలవటం చాలా సంతోషం తప్పనిసరిగా మన నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి కృషి చేస్తాం కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నాను మీ సమస్యలు ఏదన్నా సరే నా దృష్టికి తీసుకురండి తప్పనిసరిగా వాటిని పరిష్కారానికి కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదే విధంగా ప్రభుత్వం లక్ష్యాలకు అనుగుణంగా మనందరం కూడా పనిచేయాలి ఈరోజు ప్రభుత్వానికి పేరు రావాలి అలాగే ఇక్కడ స్థానికంగా శాసనసభ్యునిగా నాకు అదేవిధంగా మీరు అందించే సేవల ద్వారా ఆ గుర్తింపు రావాలి ప్రజల్లో ఆ విధంగా మనందరం కూడా కలిసి సమన్వయంతో పనిచేసి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి ప్రధానమంత్రి గారి ఉప ముఖ్యమంత్రి వారికి అందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి హెచ్ వన్ న్యూస్ ఏపీ ఛానల్ ఛానల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి